వల్ల ఇళ్ళల్లోకి రావడము, పాములు రావడము అలాంటివి చాలా జరుగుతూ ఉన్నాయి. దానివల్ల సార్కు చెప్పింటే గనక రోడ్లు వేసేదానికి కూడా రాళ్ళు తోలిచ్చినాడు. తొందరలోనే రోడ్లు కూడా వేస్తాను, కాలువలు కట్టిస్తానని అన్నాడు. అమృత నగర్లో ఇరవై ఐదో లైన్లో కాలువల సమస్యలు ఉండడం వల్ల ఈ పొద్దు నుంచి సిమెంట్ రోడ్డు, సిమెంట్ కాలువ వేస్తా అని చెప్పినాడు సార్. సార్.
ఈరోజు అమృతానగర్ మడూరు రోడ్లో ఉన్నాం. ఇది ఇరవై ఐదో వీధి అంటారు. దాదాపు ముప్పై ఐదు వీధులు ఉన్నాయి. గతంలో ఇక్కడ అన్ని సిమెంట్ రోడ్లు లేక చాలా ఇబ్బంది అవస్థ పడుతున్నారు. నీళ్లు రాక చాలా ఇబ్బంది పడుతున్నారు. అలాగే ఈ డ్రైనేజీ ఒకటి ఇక్కడ ప్రాబ్లంగా ఉంది. ఆ డ్రైనేజీ కూడా పంచాయతీ ద్వారా అక్కడక్కడ ఎక్కడ నీళ్లు అవసరం ఉంటుందో అక్కడ చేయాలని చెప్పి ఈరోజు వచ్చాము. ఖచ్చితంగా ఈరోజు ఇక్కడ చాలా అధ్వానంగా ఉంది. కొద్దిగా ఈ రోడ్డు రోడ్డు మీద నుంచి డ్రైనేజ్ చేసేదానికి కూడా మేము సిద్ధంగా ఉన్నాము. ఈరోజే స్టార్ట్ చేస్తున్నాము. ఇక్కడ ప్రజలకు ఎలాంటి ఇబ్బంది లేకోకుండా ఒక సర్పంచ్గా నాకు చేతనైనంత సహాయం చేస్తానని చెప్పి తెలియజేసుకుంటున్నాను. అలాగే ఏదైనా కానీ ఇంకా ఇక్కడ అడ్డ రోడ్లు, డ్రైనేజీ వ్యవస్థ ఉంటే ఈ మడూరు రోడ్లో ఉన్నటువంటి కాలనీకి గౌరవ పెద్దలు ఎమ్మెల్యే గారు నంద్యాల వరదరాజులరెడ్డి గారితో సంప్రదించి ఇక్కడ ఈ రెండు పనులు అయిపోయేస్తామని చెప్పి కూడా త్వరలో వీళ్ళకి మాట ఇస్తున్నాను. తాత్కాలికంగా ఇప్పుడు డ్రైనేజీ, సిమెంట్ డ్రైనేజీ వేస్తున్నాము. ఈ రోజు నుంటే రెండు మూడు కాలువలు వేస్తే ఇక్కడ ఏ సమస్య లేకుండా ఉంటుందని చెప్పి నాకు తెలియజేసుకుని ఇక్కడ ఉన్నటువంటి వారు అందరికీ కూడా మాట ఇస్తున్నాను. త్వరలో మాకు చేతనైనంత వరకు సహాయం చేస్తానని చెప్పి ఒక సర్పంచ్గా తెలియజేసుకుంటూ నన్ను ఇక్కడ ఆదరించి నన్ను అభిమానించినటువంటి ప్రజలకు, నన్ను గతంలో సర్పంచ్గా మంచి మెజారిటీతో గెలిపించినటువంటి ఈ అమృతానగర్ ప్రజలకు నా చేతనైనంత వరకు సహాయం చేస్తున్నాను, చేస్తానని కూడా వీళ్ళకు మాట ఇచ్చి సెలవు తీసుకుంటున్నాను.